అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డిని సాయంత్రం నాకించేసేంత వరకు సాక్షి యాంకర్ ఈశ్వర్ ఊరుకున్నాడు లేదని రాత్ర సాక్షిలో ఒక డిబేటు జగనే సీఎంగా ఉండి ఉంటే అని ఒక టైటిల్ పెట్టి యాంకర్ ఈశ్వర్ మాట్లాడే మాటలు వింటూ ఉంటే ఖచ్చితంగా నవ్వు జగన్ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడట ప్రతి ఒక్క సామాన్యుని ఆర్థికంగా భయంకరంగా బలపరిచేసాడు పండగ వచ్చినా పబ్బం వచ్చినా సరే చేతిలో డబ్బులు పుష్కలాగా కట్టలు కట్టలు ఉండేవి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే ఎవడి దగ్గర కూడా చిల్లి గవ లేకుండా పోయింది ప్రస్తుతానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుడి ముందు చెప్పట్టుకు అడుక్కు తింటున్నారు అంటే వీడు మాట్లాడే మాటలు అలాగే ఉన్నాయి ఒకసారి వినిపిస్తుంది చూడండి ఏమైనా మాట్లాడుతున్నాడు ప్రతి ముప్పై సంవత్సరాలకి సినిమా వాళ్ళు దాన్ని ట్రెండ్ అంటారు వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు రాజకీయ నాయకులు తరం అంటారు బాబులు జనం జనరేషన్ అంటారు కానీ ప్రతి జనరేషన్ లోనూ ఒక కొత్త ముందుకు తీసుకెళ్లే వాడు మాత్రం ఒక్కడే వస్తారు వారే టార్చ్ ఏపీ రాజకీయాల్లో టార్చ్ బేరర్ పేరు వైఎస్ జగన్ రెడ్డి తన ఐడియా ఇలాంటి శాంతం నాకు ఇంకేసారు నూట యాభై ఒక్క స్థానాలతో బలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకి మొత్తం కేవలం పదకొండు ఎమ్మెల్యేలకే పరిమితం అయిపోవడానికి కారణం ఈ డైలాగ్లే కాస్త రియాలిటీలో ఉండి జగన్మోహన్ రెడ్డిని కాస్త రియాలిటీకి దగ్గరగా ఉంచితే బాగుంటుంది ఎక్కడ నూట యాభై ఒక్క మంది ఎక్కడ పదకొండు మంది ఏమన్నా పొంతనేమన్నా ఉందా ఈ భజనే టార్చ్ బేరరు తొక్క తోటకూర ఎంత ఉంటాడో కుదరతుంటాడు టార్చ్ బేరరో ఏం చేసి అంటే ఐదేళ్లు పరిపాలించి రాష్ట్రాన్ని ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రం ఏ విధంగా బాగుపడిందో చెప్పండ్రా అంటే ఏ ఒక్కడొక్కడో పట్టుమని ఐదు నిమిషాలు మాట్లాడలేడు గా మార్చారు సంక్షేమంతో ప్రజలు పరిస్థితి ఇప్పుడే కదరా బోకు టార్చ్ బేరరు సంక్షేమం ఐదేళ్ల పరిపాలన జీవితాంతం గుర్తుండిపోయేలా చేసేడు రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్లిపోయడం చెప్పి మాట్లాడిన నువ్వు పండుగ రోజు పస్తులు ఉంటున్నారా మరి జగన్మోహన్ చేసిన అభివృద్ధి ఏమైపోయిందిరా ఏమైపోయింది అని అడుగుతున్నాను మీరు ఇచ్చిన పదిహేను వేల రూపాయలకి మీరు కొట్టే డైలాగులకి మీరు మాటే మా మీరు మాట్లాడే మాటలకి అసలు ఏమన్నా సంబంధం ఉందా అంటే ఏమైనా మాట్లాడతారంటే రాష్ట్ర ప్రజలను మొత్తం జగన్మోహన్ రెడ్డి పోషించాడు గత ఐదేళ్ల కాలం పాటు రాష్ట్ర ప్రజలకి అసలు ఏమీ చేత కాదు వాళ్ళంతటి వాళ్ళు సొంతంగా ఏమీ చేసుకోలేరు ఏ పండగ చేసుకోలేరు అనేదే కదా నువ్వు చెప్పేది అంతేనా ఇప్పుడు అందరూ కూడా అడుక్కు తింటున్నారా అది కూడా మీదే సరే నువ్వు చెప్పిన డైలాగులన్నీ బాగా ఉన్నాయి ముందే చెప్పుకోవచ్చు ఒకటి ఇవన్నీ కూడా ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయని చెప్పేసి అన్ని డైలాగులు కొట్టాం కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే రాష్ట్ర ప్రజలందరూ అడుక్కు తింటున్నారా పండగలు చేసుకుంటులేదా పబ్బాలు చేసుకుంటులేదా జగన్మోహన్ రెడ్డి ఉంటే లక్ష లక్షలు ఇచ్చిద్ది నీకు వాళ్ళు వీళ్ళు జర్నలిస్టులు ఎలా సెలవు అయిపోతున్నారు ఇవాళ కూడా మాకు అర్థం కావట్లా ఎప్పుడూ కూడా ఏ రాష్ట్రమైనా సరే ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయినా సరే లేదంటే ఏ దేశమైనా సరే వాళ్ళకి ఉపాధి కల్పించి అంటే వాళ్ళంతా వాళ్ళు సంపాదించుకోవాలన్నా ఉపాధి కల్పించే మార్గం ప్రభుత్వం చూపించాలి అంతే తప్పితే మీరు పూర్తిగా ప్రభుత్వం మీద ఆధారపడిపోండి నేను సంవత్సరానికి ఏదో ఒక పథకం ద్వారాగా ఒక లక్ష రూపాయలు లేదంటే ఒక పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు నేను ఒక ఐదు వేలు నువ్వు మొత్తానికి ఏ పథకం పేరు చెప్తేనే ఒక లక్ష లక్ష యాభై వేలు ఇచ్చేస్తాను మీరు ఆటలతో బతికేనని చెప్పకూడదు నువ్వు చెప్పాడు ఇలాగ ఎలాగ ఉంది కదా ఇప్పుడు దానికి చెప్పింది ఏమని చెప్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు అభివృద్ధి అనే పదాన్ని పక్కన పెట్టేసి కేవలం సంక్షేమ పథకాలే అవి కూడా అప్పులు చేసి అప్పు చేసి పనిచేసాడు కేవలం అప్పులు చేసే పనిచేయడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దిగిపోగానే ఎవరి దగ్గర డబ్బులు లేవు రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు చెప్పేసి అని మాట్లాడుతున్నారు ఆ పరిస్థితి కలగకూడదు కదా ఎవరున్నా లేకపోయినా సరే ప్రభుత్వాలు ఎన్ని మారినా ముఖ్యమంత్రులు ఎంతమంది వచ్చినా సరే రాష్ట్ర ప్రజలు బ్రతకగలగాలి కలగాలి అది ఏ విధమైన ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఉపాధి కల్పించాలి ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలి అనేది ఆలోచన విధానం ముఖ్యమంత్రులకు ఉంటుంది అంటే జగన్మోహన్ రెడ్డికి ఒకరికే ఉండదు మిగిలిన అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు చూడు అన్ని రాష్ట్రాలలో చూడు పోటీ పడతాయి రాష్ట్రాల మధ్యన పోటీ అక్కడే ఉంటుంది ఎక్కడ పరిశ్రమల దగ్గర అభివృద్ధి పరంగానే అక్కడే ఉంటుంది పోటీ కావాలంటే మీరు నచ్చ నచ్చుడమనేసి జగన్మోహన్ రెడ్డి లేడు ఇప్పుడు పండగలు జరుపుకుంటలేదు ఎవరి దగ్గర సీలు కావాలి కొంతమంది మేధావులు ఏమైనా మాట్లాడతారంటే జిఎస్టీ బాగా తగ్గిపోయింది అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే కనుక అప్పు అయినా సరే ప్రజలకు డబ్బులు ఇచ్చేసి కూడా ప్రజల చేతిలో డబ్బులు ఉండేవి ఖర్చు పెట్టే ఊరు జిఎస్టీ పెరిగేది రాష్ట్ర ఆదాయం పెరిగేది అని మాట్లాడుతున్నారు ఓ పక్క జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పంచతని చెప్పేసి ఆ మీద మాట్లాడుతాడు అప్పు చేసిన ప చేసిన అప్పు చేసి పంచిన డబ్బులు ఖర్చు పెడితే రాష్ట్ర ఆదాయం పెరిగిపోతా జిఎస్టీ పెరిగిపోతా మరి ఇక్కడ రాష్ట్ర అప్పు మనకు కట్టాల్సిన వడ్డీయో దానికి సంబంధించి ఏ ఒక్కడో మాట్లాడి సినిమా అసలు ఎవరికైనా ఉపయోగం ఉందా ఏం మాట్లాడుతున్నారు మీరు ఇంకా ఒక ఐదేళ్ళు కానీ నిజంగా మన అదృష్టం బాగుండి ఇప్పుడు ఓడిపోయాడు కానీ ఇంకొక ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించుంటే కనుక రాష్ట్రంలో కూడు గుడ్డ వాళ్ళకి లోకజ్ఞానం నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజలు బట్టలే బట్టలు వేసుకోవడం నేర్చుకున్నారు ఆనందో నేర్చుకున్నారు అంతకుముందు బొండమోసలు తిరుగువారు రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళందరికీ బట్టలు వేసుకోవాలని చెప్పేసి నేర్పించింది నేనే ఈ ఇవే డైలాగులు కొట్టేట ఇవాళ తిండి లేదని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అదే ఆ విధంగానే ప్రచారం చేస్తున్నారు వాళ్ళు మరి మీరు ఐదేళ్ళలో ఏం అంటే దానికి సమాధానం ఒకటో చెప్పడం ఇది ఆరు నెలల్లో నెలలలో తలగిందులైపోతాయి జీవితాలన్నీ కూడా ఏమండి ఆరు నెలలు ఎవరి జీవితం అని తలగిందులు అయిపోతా అంటే మీరు అంటే రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఏ పండగ చేసుకోవాలన్నా సరే ఎవడన్నా సహాయం చేస్తేనే కానీ ఎవడన్నా డబ్బిత్తేనే కానీ లేదంటే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాల ద్వారాగా ఏదైనా పథకం వస్తేనే కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా పండుగలు చేసుకోలేని స్థితిలో ఉన్నారు అందరూ కూడా అడుక్కు దుబ్బుకు తింటున్నారు ఎక్కడ చెప్పేసి అని మాట్లాడుతున్నారు భోగలో కొట్టాలి అలాంటి వ్యక్తులని కాస్త రియాలిటీలోకి రండి ఎవడేమి ఏం పీక్ పొడిచేలా జగన్మోహన్ రెడ్డి అంత గొప్పగా చేస్తే ఇవాళ మనం ఈ పరిస్థితుల్లో ఎందుకుంటాం రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి కొత్త ఏ సంతోషంగా జరుపుకోలేని దుస్థితి ఎందుకు వచ్చింది ప్రజల జీవితాల్లో చీకటి ఎందుకు వచ్చింది కూటని ఎస్ పోవాలి వెలుతురు రావాలి ఇలాంటి సందర్భంలోనే నా వెలుతురు గురించి మనం మాట్లాడుకోవాలి అవన్నీ కలలేలాగానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడో ఎరగదీసేస్తాడు పొడిసేస్తాడు చీకటి చీల్చుకుంటా వచ్చేస్తాడు ఈ డైలాగులు దయచేసి పొట్టం కానీ ఎప్పుడైనా సరే మనం ఏదైనా కోరుకోవాలంటే ఏమైనా కోరుకోవాలంటే వాడు ఆర్థికంగా బలపడాలి వాడుకు ఉపాధి కలగాలి వాడంతటి వాడు సంపాదించుకోగలగాలి ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరిగితేనే ఆ రాష్ట్ర అభివృద్ధి అది ఎవరిని అడిగినా చెప్తాడు మెడ మీద బుర్ర ఉన్నవాడు ఎవడైనా సరే మెడకాయ మీద తలక ఉన్నవాడు ఎవడైనా సరే అభివృద్ధి అంటే ఏంట్రా వ్యక్తి ఒకవేళ ఏదైనా కుటుంబం బాగుపడాలనుకో వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసే చెప్తారు అంతేనా లేదంటే అప్పులు చేస్తాం ఉంటే వాళ్ళు బాగుపడిపోతున్నారా శుభ్రంగా సంవత్సరానికి లక్ష రూపాయలు అప్పులు చేస్తారు ఇంట్లో కూర్చొని తింటారు వాళ్ళతో ఆ తలాసం ఒక పది ఎకరాలు సంవత్సరానికి లేదంటే ఒక రెండు సంవత్సరాలకు ఒక ఎకరం అమ్ముకుంటా వచ్చేసేడు అలాంటి వ్యక్తిని గోరవెత్తారా సొంత దండగా రాలంటారు ఎప్పుడైనా సరే మనకు ఉపాధి దొరికితే మన తలసారి ఆదాయం పెరిగినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి అనవచ్చు లేదంటే రాష్ట్ర ప్రజలు ఆర్థికంగా బలపడుతున్నారు అని చెప్పేసి ఇలాంటి పదాలు మనం మాట్లాడుకోవచ్చు అది ఏమీ లేకుండా కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చేసి మేము అందరిని అభివృద్ధి చేసేసాము ఆర్థిక పరంగా బలంగా చేసేసాము ప్రతి ఒక్కరు తలసారి ఆదాయం పెంచేసామంటే చెప్పించుకుడతారు మీరు అప్పుకి మీరు పంచిన దానికి ఎక్కడా సంబంధం లేదు కాస్త ప్రజలకి అంటే మనం బుత్తిగా ఏది పడితే అది చెప్పేస్తే గుడ్డిగా నమ్మేసే వ్యక్తులు ఉన్నారులే మన కార్యకర్తలు ఉన్నారులే మన దరిద్రానికి ఏంటంటే వాళ్ళు కూడా అదే టైపు వీళ్ళు చెప్పడానికి మెయిన్ గల కారణం ఏంటంటే వీళ్ళకి ఒక సపరేట్గా ఒక గొర్రె బ్యాచ్ ఉంది వాళ్ళు ఏది చెబితే అదే ఊ అంటారు అంతే జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది ఊ అనేస్తారు అంతే అక్కడిదాక ఎందుకు నేను నిన్న ఒక వీడియో చేశాను కదా వాళ్ళకి స్టాక్ మార్కెట్ అంటే ఏంటో తెలియదు స్టాక్ మార్కెట్లో ఏ కంపెనీ అయినా సరే ఎలా లిస్ట్ అవుతుందో తెలియదు దాని ప్రాసెస్ ఏంటో తెలియదు ఎన్ఎస్సీ అంటే ఏంటో తెలియదు బీఎస్సీ అంటే ఏంటో తెలియదు ఆ షేర్ ఎవడన్నా కొనుక్కోవచ్చు ఎవడన్నా అమ్ముకోవచ్చు ఏ కంపెనీ షేర్ అయినా సరే ఒకవేళ ప్రాఫిట్ వచ్చినా నాదే ఒకవేళ లాస్ వచ్చిందనుకో అది కూడా నాకే వచ్చింది ఒక నేను కొన్నాను నాకు ప్రాఫిట్ వచ్చింది ఒక వెయ్యి షేర్లు కొన్నాను ఏదైనా కంపెనీలో ఒక షేర్ మీద ఒక వంద రూపాయలు పెరిగింది అనుకో ఆ ప్రాఫిట్ నాదే లేదు నేను కొడగానే ఆ షేర్ వాల్యూ పడిపోయింది అనుకో ఆ నష్టం కూడా నాదే అది అది కూడా తెలియకుండా హెరిటేజ్ ఫుడ్ షేర్ మార్కెట్లో దాని ప్రైజ్ పెరిగిందంట నాలుగు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారికి ఆదాయం వచ్చేసిందని మాట్లాడతారు ఈయన తెలివితే ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఏంటంటే రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారు ఈ పరిపాలన కంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు ఎక్కడికెక్కడ రోడ్లు పడుతున్నాయి రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలోని కూడా ప్రతి జిల్లాలోని కూడా పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు కష్టపడుతున్నారు ఆయన బడి కష్టం ఆయన పడుతున్నాడు ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఏ విధంగా ఉపాధి కల్పించాలి అనే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది ఎందుకంటే ఏ రోజు వార్తాపత్రికలు చూసినా ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక వార్త రాష్ట్రానికి ఈ పరిశ్రమ రాబోతుంది ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతున్నారు దాని ద్వారాగా ఇన్ని వేల మందికి ఉపాధి దొరకబోతుందని వార్తలో ప్రతిరోజు మనం వార్తాపత్రికల్లో చదువుతూనే ఉన్నాం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ రోజైనా సరే కొన్ని మీ సాక్షిలోనే ఏ రోజైనా సరే ఒక రాష్ట్రానికి ఈ పరిశ్రమ రాబోతుంది ఈ పరిశ్రమ తీసుకొచ్చారు మన ఐటీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు అంటే అప్పట్లో ఉందా ఏమీ లేదు అంటే మేము బొబ్బట్ల కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నాము తాటిదండ్ర కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నాము ఇలాంటి అప్పుడు మాటలన్నీ అన్ని మాట్లాడేవారు అది మీ పరిపాలనా విధానం అన్నమాట అది చెప్పుకోవడం మానేసి ఇక్కడికి వచ్చి సోలు డైలాగులో